ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి పూలమాలలు వేసి విగ్రహానికి నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి BA సమద్ షాహిన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయనతో పాటు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఎమ్మెల్యే అభ్యర్థి నాగరాజు పాల్గొన్నారు. హిందూపురం కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి BA సమద్ షాహిన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ చేసిన సేవలు మరవలేనివని, వారి అభ్యున్నతి కోసం అనుక్షణం తపించి అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో ఉంచుకొని రాజ్యాంగాన్ని రచించిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం అనుబంధ సంఘాల నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.